నా పేరు డిఎస్ రెడ్డి. నేను Chairman, Security Association of Telangana. ఈ మధ్యలో జరిగిన సంధ్యా థియేటర్ సంఘటన గురించి, దానిలో ఇన్వాల్వ్మెంట్ అయిన బౌన్సర్ల గురించి మాట్లాడుకుందాం. 24 డిసెంబర్లో Allu Arjun star Pushpa 2 premiere show గురించి సంధ్యా థియేటర్ రావడం జరిగింది. ఆ సమయంలో ప్రజలు గుంపులు గుంపులుగా రావడం జరిగింది. వాళ్ళను కంట్రోల్ చేయడానికి 30 నుంచి 40 మంది బౌన్సర్లు, allu arjun వెంట ఉన్న బౌన్సర్సు వాళ్ళను ఇష్టం వచ్చినట్లు రెక్లెస్గా దొబ్బడం జరిగింది. దాంట్లో పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. పోలీస్ కానీ ప్రజలు కానీ ఏం తెలియకుండా వాళ్ళు దొబ్బడం జరిగింది. ఆ సమయంలో revathi అనే మహిళ చనిపోవడం జరిగింది. ఆమె కుమారుడు శ్రీతేజ సీవియర్గా ఇంజూర్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. ఈ విషయాన్ని సందర్భించుకొని అసలు బౌన్సర్స్ అంటే ఎవరు, వాళ్ళ డ్యూటీస్ ఏంటి, రెస్పాన్సిబిలిటీ అని డిస్కస్ చేయడం అవసరం పడింది. దాని గురించి చెప్తాను. ఈరోజు హై ప్రొఫైల్ ఈవెంట్స్ అన్నీ బౌన్సర్స్ చేస్తున్నారు. ఈరోజు 20,000కు మంది ఎక్కువనే, 20 మంది, 20,000 కంటే ఎక్కువ బౌన్సర్స్ హైదరాబాద్లో ఉన్నారు. విఐపి సెక్యూరిటీ కానీ, సెలబ్రిటీ సెక్యూరిటీ కానీ, ఏ ఇనాగ్రేషన్ పెద్ద ఫంక్షన్స్ అయినా కానీ, పబ్స్లో కానీ, మాల్స్లో కానీ, టూర్స్లో, విఐపి టూర్స్లో కానీ, ఇంక్లూడింగ్ పొలిటీషియన్స్ దగ్గర కానీ బౌన్సర్స్ లేకుండా ఈరోజు సిస్టమ్ ముందుకు వెళ్తలేదు. అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ ఆ విధంగా పెరిగిపోయింది. కానీ వాళ్ళు ఏ సిస్టంలో నడవాలి, వాళ్ళు దేనికి కట్టుబడి ఉండాలి, వాళ్ళ రెగ్యులేషన్స్ అనేది ఇంతవరకు ఎవరికి తెలియదు.
అయితే బౌన్సర్స్ అనేవాళ్ళు, ఒక్క నిమిషం, అనేవాళ్ళు ఏ రూల్స్ రెగ్యులేషన్స్ వస్తారు అనేది తెలుసుకుందాము. వీళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డులు అయితే ఏ ఏ రూల్స్ అయితే వర్తిస్తావో బౌన్సర్స్ కూడా అదే రూల్స్ వర్తిస్తవి. వాళ్ళు Private Security Regulation Act 2018 Telangana స్టేట్లో ఇంప్లిమెంట్ అయ్యింది. దాని అండర్లో వస్తారు. దాని అండర్ రావాలి అంటే వాళ్ళు డైరెక్ట్గా ఏజెన్సీల అండర్లో పనిచేయాలి అంటే ఎవరికైతే ఈ లైసెన్స్ పసారా లైసెన్స్ అంటారు, దాని ఎవరైతే లైసెన్స్ ఉందో ఆ ఏజెన్సీల అండర్నే వాళ్ళు పనిచేయాలి. లేకుండా పనిచేయడానికి వీలు లేదు. అయితే బౌన్సర్స్ కానీ, బౌన్సర్స్ను ఈరోజు బౌన్సర్స్ డిప్లాయ్ చేసేవాళ్ళు మోస్ట్లీ ఈవెంట్ మేనేజర్స్ కానీ అన్లైసెన్స్డ్ ఏజెన్సీస్ వాళ్ళే బౌన్సర్లను పెట్టుకుంటున్నారు. ఏ ఈవెంట్కైనా తీసుకెళ్తున్నారు. రెగ్యులర్ డ్యూటీలు కూడా వాళ్ళతో చేయిస్తున్నారు. 90% ఆఫ్ the ఈ బౌన్సర్స్ ఎంగేజ్ చేసే ఏజెన్సీలకు లైసెన్స్ గురించి కానీ సిస్టమ్ అనేది ఏం తెలియదు. అయితే ఇప్పుడు వీళ్ళందరినీ ఆ ఏజెన్సీలకు వచ్చినప్పుడు వాళ్ళకు మినిమం ఒక 1 మంత్ ట్రైనింగ్ ఉంటుంది బౌన్సర్స్కు. వాళ్ళకి యూనిఫామ్ రెగ్యులేషన్స్ ఉంటవి, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ గురించి ఉంటవి. ఇవన్నీ కూడా వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అయిన ఈరోజు అయిన సిచ్యువేషన్లో ఏ ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీ కూడా ఇన్వాల్వ్మెంట్ కాలేదు. వాళ్ళు డైరెక్ట్గా ఈవెంట్ మేనేజర్స్ నుంచి మాత్రమే పెట్టుకున్నారు. ఒక పార్టు. రెండో పార్టు, ఏ ఏజెన్సీ కింద పనిచేయాలి అంటే వాళ్ళు కంపల్సరీగా ఏజెన్సీ అండర్లే పనిచేయాలి. ఆ ఏజెన్సీకి ఫస్ట్ లైసెన్స్ ఉండాలి. ఏజెన్సీకి లైసెన్స్ అయితే ఎప్పుడో ఉంటుందో, లైసెన్స్ ఆ ఏజెన్సీకి రెగ్యులేషన్స్ ఏముంటాయంటే మినిమం ఫస్ట్ వాళ్ళ యాన్సిడెంట్స్, వాళ్ళ బిహేవియరు, వాళ్ళ అవి కరెక్ట్ ఉన్నవే లేదా అనేది ఫస్ట్ పోలీస్ వెరిఫికేషన్ అయి ఉండాలి. దాని తర్వాత ఫిజికల్గా, మెంటల్గా వాళ్ళ హెల్త్ కరెక్ట్, ఫిజికల్గా కరెక్ట్ ఉందా లేదా, వాళ్ళ మైండ్ సెట్ కూడా మెంటల్ హెల్త్ కూడా కరెక్ట్ ఉందా లేదా, అది ఒకటి ఇంపార్టెంట్. అది అయిన తర్వాత యూనిఫామ్ రెగ్యులేషన్స్ కూడా తెలిసి ఉండాలి. ఏ బౌన్సర్ కూడా పోలీస్ వాళ్ళు uniform services, defence, central forces కానీ స్టేట్ ఫోర్సెస్ కానీ గవర్నమెంట్ ఏజెన్సీలు ఏదైతే యూనిఫామ్లు వేసుకుంటావో ఆ కలర్ కానీ దానికి సంబంధించిన దాని నియర్ బై ఐడెంటికల్ యూనిఫామ్స్ అన్ని వీళ్ళు వేర్ చేయొద్దు. కానీ ఈరోజు బౌన్సర్స్ అంతా పోలీస్ వాళ్ళు వేసుకునే వాళ్ళు, ఈవెన్ ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు కూడా సఫారీ సూట్లో వెళ్తున్నారు. వాళ్ళు అటువంటి వేసుకోవద్దు. ఒకవేళ వేసుకున్నా కూడా వాళ్ళ ఏజెన్సీ ఎవరైతే డిప్లాయ్మెంట్ చేస్తుందో వాళ్ళ లేబుల్స్, షోల్డర్ బ్యాడ్జెస్ కానీ చెస్ట్ బ్యాడ్జెస్ కానీ వాళ్ళ కంపెనీ డీటెయిల్స్ కలిగి ఉండాలి. ఇవి రెండు లేవు. మొన్న జరిగిన దాంట్లో అందుకొరకే బౌన్సర్స్కి ఏం తెలియదు, ఒక ట్రైనింగ్ అనేది లేదు, సిస్టమ్ ఏం తెలియదు. కాబట్టి వాళ్ళు పోలీసులను కూడా దుబ్బేసిండ్రు.
దాంతోనే ఇష్యూ సీరియస్ అయిపోయి ఆ మహిళ చనిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు వీళ్ళు సిస్టంలోకి రావాలి అంటే 2-3 సజెస్ట్ నా సైడ్ నుంచి నేను సజెస్ట్ చేస్తాను. ఒకటి, ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంటు ఇన్వాల్వ్ కావాలి. ఇన్వాల్వ్ అయ్యి బౌన్సర్స్కు సపరేట్ యూనిఫామ్ ఒకటి సజెస్ట్ చేయాలి. టర్మ్స్ అండ్ కండిషన్స్ వీళ్ళందరికీ ఇంకా కొన్ని స్పెషల్ గైడ్లైన్స్, విఐపి సెక్యూరిటీలో ఓన్లీ ఉంటున్నారు కాబట్టి ఇంకా కొన్ని స్పెషల్ గైడ్లైన్స్ అన్నీ ఫ్రేమ్ చేసి వాళ్ళ సిస్టంలో పెట్టాల్సిన అవసరం ఉంది. రెండో పాటు ఏజెన్సీలు ఎవరైతే డిప్లాయ్మెంట్ చేస్తున్నారో ప్రైవేట్ బౌన్సర్స్ను వాళ్ళు ఇమీడియట్గా లైసెన్స్కి అప్లై చేసి గవర్నమెంట్ అండర్కి వచ్చి సిస్టంలోకి వచ్చేసి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.